ఏపీలో ఎన్నికల సందడి మొదలైంది. అఫీషియల్ నోటిఫికేషన్ రాకపోయినా ఏ క్షణమైనా ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టు కేంద్ర బలగాలతో కలిసి స్థానిక పోలీసులు గ్రామాల్లోనూ సమస్యాత్మక ప్రాంతాల్లోనూ కవాతు కూడా చేస్తున్నారు. ఇక కలెక్టర్లు, రిటర్నింగ్ అధికారులు, బూత్ లెవెల్ ఆఫీసర్లకు జాగ్రత్తలు చెబుతున్నారు. దీంతో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల కురుక్షేత్రానికి సన్నద్ధమవుతున్నాయి. అధికార వైసీపీని ఢీకొట్టడానికి రాజకీయ పార్టీలన్నీ కూడా ఏకమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో ఉండగా తాజాగా వీరితో బీజేపీ సైతం చేతులు కలిపింది. ఎంతమంది కలిసి వచ్చినా తమదే గెలుపని వైసీపీ అధినేత జగన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎలక్షన్స్ అంటే ఏ పార్టీ గెలుస్తుందా అంటూ సర్వేలు చేస్తుంటాయి కొన్ని సర్వేలు. అయితే తాజాగా ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వేలో సంచలన విషయాలు బయటపడ్డాయి. తాజాగా టీడీపీ జనసేన కూటమి పరిస్థితి ఎలా ఉంది, వచ్చే ఎన్నికల్లో ఈ కూటమి ఎన్ని స్థానాల్లో విజయం సాధిస్తుందనే దానిపై ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే చేసింది. రాబోయే ఎలక్షన్స్లో ఏపీలో మళ్లీ వైసీపీనే అధికారం చేపట్టబోతుందని ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే, అదేనండి Bharat Political Research and Analysis Centre BPRAC ప్రకటించింది. వైసీపీ 118 నుంచి 138 సీట్లు గెలుచుకుంటుందని, టీడీపీ జనసేన పొత్తులో వారు 13 నుంచి 37 సీట్లు మాత్రమే గెలిచే అవకాశం ఉందని సర్వేలో తేలింది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళంలో 7 నుంచి 9 అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉంది. శ్రీకాకుళంలో మొత్తం 10 నియోజకవర్గాలు ఉన్నాయి. టీడీపీ జనసేన పొత్తులో ఒక సీటు గెలిచే అవకాశం ఉందని సర్వేలో తేలింది. ఇక విజయనగరం జిల్లా విషయానికి వస్తే విజయనగరం జిల్లాలో మొత్తం 9 నియోజకవర్గ స్థానాలు ఉండగా 8 నుంచి 9 సీట్ల నూరు వైసీపీ విజయకేతనం ఎగురవేస్తుందని, టీడీపీ జనసేన పొత్తు ఒక్క సీటు కూడా గెలవలేదని సర్వే చెబుతోంది. విశాఖపట్నంలో మొత్తం 15 నియోజకవర్గాలు ఉండగా వీటిల్లో 7 నుంచి 8 స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉంటే టీడీపీ జనసేన 2 నుంచి 7 సీట్లు గెలిచే అవకాశం ఉంది. తూర్పుగోదావరి జిల్లా విషయానికి వస్తే ఈ జిల్లాలో మొత్తం 19 నియోజకవర్గ స్థానాలు ఉన్నాయి. వీటిల్లో 5 నుంచి 6 స్థానాలు వైసీపీ కైవసమవుతాయని చెప్పగా టీడీపీ జనసేన 6 నుంచి 13 సీట్లు గెలుచుకుంటుందని సర్వే చెబుతోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం 15 నియోజకవర్గాలు ఉండగా 6 నుంచి 10 స్థానాలలో వైసీపీ గెలిచే అవకాశం ఉండగా టీడీపీ జనసేన 2 నుంచి 5 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందట. కృష్ణా జిల్లాను తీసుకుంటే ఈ జిల్లాలో మొత్తం 16 నియోజకవర్గాలు ఉన్నాయి. వైసీపీ 9 నుంచి 13 స్థానాల్లో పట్టు నిలుపుకోగా టీడీపీ జనసేన కేవలం 1 నుంచి 3 స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది అని సర్వే చెబుతోంది. గుంటూరు జిల్లాను చూసుకుంటే 11 నుంచి 13 స్థానాల్లో వైసీపీ గెలుస్తుందని, టీడీపీ జనసేన 1 నుంచి 4 స్థానాల్లో గెలుస్తుందని అంచనా వేశారు. గుంటూరు జిల్లాలో మొత్తం 17 నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ఇక్కడ మొత్తం 12 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ జిల్లాలో మొత్తం 8 నుంచి 10 స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉండగా టీడీపీ జనసేన 0 నుంచి 2 స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్టు సర్వే చెబుతోంది.
నెల్లూరు జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గ స్థానాలు ఉంటే వైసీపీ 9 నుంచి 10 స్థానాల్లోనూ గెలిచే అవకాశం ఉందని, టీడీపీ గెలిచే అవకాశం లేదని చెబుతోంది. అలాగే కడప జిల్లాలోనూ 10 నియోజకవర్గాలు ఉండగా ఇక్కడ కూడా వైసీపీనే క్లీన్ స్వీప్ చేస్తోందని, టీడీపీ జనసేన పొత్తు గెలిచే అవకాశం లేదని సర్వే చెబుతోంది. కర్నూలు జిల్లాను తీసుకుంటే ఇక్కడ మొత్తం 14 సీట్లు నియోజకవర్గాలు ఉండగా వైసీపీ 14 సీట్లలో గెలిచే అవకాశం ఉందని సర్వేలో వెల్లడైంది. అనంతపురం జిల్లాలో కూడా 14 నియోజకవర్గాలు ఉండగా 12 నుంచి 13 నియోజకవర్గాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉందని, ఒక్క సీటు పొత్తు పార్టీలు గెలిచే అవకాశం ఉందని సర్వే చెబుతోంది. ఇక చిత్తూరు విషయానికి వస్తే ఈ జిల్లాలోనూ 14 నియోజకవర్గాలు ఉండగా 12 నుంచి 13 నియోజకవర్గాల్లో వైసీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని, టీడీపీ జనసేన పొత్తులో ఒక్క సీటు గెలిచే అవకాశం ఉందని సర్వేలో తేలింది. దీంతో వైసీపీ 118 నుంచి 138 నియోజకవర్గాల్లో గెలిచి మళ్లీ అధికారం చేపట్టనుందని, టీడీపీ జనసేన పొత్తులో 13 నుంచి 37 నియోజకవర్గాల్లో గెలిచి ప్రతిపక్షంలోనే ఉంటుందని సర్వే చెబుతోంది. తెలంగాణలో మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం వస్తుందని ఎన్నో సర్వేలు చెప్పాయి. కానీ Bharat political research and analysis centre మాత్రం కాంగ్రెస్ అధికారం చేపడుతుందని, కేసీఆర్ ప్రభుత్వం రాదని తేల్చి చెప్పింది. ఇప్పుడు ఇదే సంస్థ వైసీపీ అధికారం చేపడుతుందని చెప్పటంతో వైసీపీ శ్రేణుల్లో జోష్ నింపుతోంది.